హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కాస్త ఈ మధ్య పెట్టడానికి నాకు లేట్ అయింది. ఇప్పుడు పండంటి కాపురం అనే ఒక కథ నుండి ఒక మంచి విషయం తెలుసుకుందాం. శాంతమ్మ బియ్యం ఏరుతూ ఉంది. ఇంతలో గోపి వచ్చి వాళ్ళ మేనత్త శాంతమ్మను వెన్నెల ఏది అత్త అని అడిగాడు. అదిగోరా పెరట్లో ఉంది, దానికేముంది, ఆ పిట్టలు చెట్లు అదే కదా దాని గోల అంది. గోపి పెరట్లోకి వెళ్ళాడు. ఒక్కసారి వెన్నెలను చూసి అలా కనురెప్ప వాల్చక చూస్తున్నాడు. వెన్నెలంతా ఒడిసి పట్టి శిల్పంలా మలిచినట్టు తెల్లని మేని ఛాయతో కలర్కు తగ్గట్టు నిండు గులాబీ చీరలో ఇంకాస్త పెరిగిన అందం, కలువ రేకుల కనులకు కాటుకద్ది చీకటికే అందం తెచ్చిన తీరు, దొండపండు లాంటి పెదవులు, త్రాచుపాములా బుసలు కొడుతూ నల్లని జడ వయ్యారంగా పిరుదులపై సయ్యాటలాడుతూ గాలిలో దోబూచులాడుతున్న ముంగురులు, ఆ అందాలు తిలకించి ఈమె నా భార్యగా రావడం నా జన్మ అదృష్టం అనుకుంటూ వెన్నెల దగ్గరికి వెళ్ళాడు. వెన్నెల గోపిని చూసి, బావా ఇటు చూడు, చిన్న చిన్న పిట్టలు ఎంత బాగున్నాయో చూడు అంటూ చిన్నపిల్లలా అల్లరి చేసింది. వెన్నెల, మన పెళ్ళయ్యాక కూడా నీవు ఇలాగే చిన్నపిల్లలా ఉంటావా అన్నాడు గోపి. ఆ అంతే, సరే గాని నాకు ఒక పెద్ద డౌట్ తీరుస్తావా బావా అంటు. సరే చెప్పు అన్నాడు గోపి. ప్రేమించి పెళ్లి చేసుకుంటే బాగుంటుందా, పెద్దలు చేసిన పెళ్లి చేసుకుంటే బాగుంటుందా? ఇప్పుడు నీకు ఈ డౌట్ ఎందుకు వచ్చింది అడిగాడు గోపి. అది కాదు బావా, నా స్నేహితురాలు మళ్ళీ ఉంది కదా, అప్పుడు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది కదా ప్రేమించిన అబ్బాయిని. ఇప్పుడు వాళ్ళ మధ్య తగాదాలు వచ్చి విడాకులు తీసుకున్నారు. మరి మన పక్కింటి అరుణ పెద్దలు చేసిన పెళ్ళే కదా, తను అత్తగారింటి నుంచి వచ్చేసి పుట్టింట్లో ఉంది, మరి ఎలా అంది వెన్నెల. అది కాదు, పెళ్ళి అనేది నూరేళ్ల పంట, రెండు మనసుల పూదోట. పూల తోటకు నీళ్లు పోయకపోతే ఎండిపోదా? అలాగే ప్రేమ అనే నీటితో మనసును తడుపుతూ ఉండాలి. ఒకరి కోసం ఒకరు బ్రతకాలి, ఒకరి ఇష్టాన్ని ఒకరు పంచుకోవాలి, ఒకరి కష్టాన్ని ఒకరు స్వీకరించాలి. ఒకరి కోసం ఒకరు కొన్ని వదులుకుంటూ కొన్ని పంచుకుంటూ ఇద్దరూ ఒక్కటైతే ఏ పెండ్లి అయినా ఒక్కటేరా చెప్పాడు గోపి. వెన్నెల కన్నుల నిండుగా ప్రేమను నింపుకొని నేనెంత అదృష్టవంతురాలనని అతనిలో ఒదిగింది తృప్తిగా. పెద్దలు కుదిర్చినా ప్రేమించి చేసుకున్నా కావాల్సింది ఆలుమగల మధ్య అవగాహన, ఒకరి కోసం ఒకరు పంచుకునే ప్రేమ, విశ్వాసం, నమ్మకం. అదే కలకాలం నిలిపేను పండంటి కాపురం. మీకు గాని స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరు. Thank you for watching.